యెహోషాపాతు స్నేహితుడు ఎవరు చెప్పండి? మీకు ఎవరు తెలియదా? అహాబు. అహాబు స్నేహితుడు కదా. కనుక అహాబు యొక్క స్నేహాన్ని బట్టి ఈయనకేమొచ్చింది? ఈయన కూడా మరణాపాయం అనేది వచ్చింది. చూసినట్లయితే ఈ లోకమంత సంబంధమైన స్నేహాలు మనకి ఎంతో అపాయాన్ని కలిగించాయి, నష్టాన్ని కలిగించాయి. అందుకొరకే అలాగే చూస్తే ఇప్పుడు టీవీలు, సినిమాలు కాడికి పోతే మన సమయం అంతా ఏమైపోద్ది? ఇప్పుడు వృధా అయిపోద్ది. మనం ఏదైతే చేయాలనుకుంటామో వాటిని చేయలేం. సాధిస్తామా చెప్పండి? ఇప్పుడు ఎగ్జామ్ దగ్గరకు వస్తా ఉన్నాయి, ఎగ్జామ్ టైం దగ్గరకు వస్తాం, చదువుకుని పక్కన పెట్టేసి సినిమాలో లేకపోతే టీవీలో క్రికెట్ వస్తుందనో, లేకపోతే ఇంకేంటిది అందులో చూస్తే సీరియల్ వస్తుందనో, లేకపోతే ఇంకే సినిమా వస్తుందనో వెళ్ళేసి మనం అక్కడ కూర్చుంటే మన సమయం అంతా ఏమైపోద్ది? వృధా అయిపోద్ది. మన తర్వాత మనం ఛేదిస్తామా? ఛేదించలేం. మనం కోల్పోతాం. మన జీవితంలో ఒక విలువైన సమయాన్ని, విలువైన జీవితాన్ని కోల్పోయే వారిగా ఉంటాం. అదెంతో ప్రమాదం. అందుకొరకే ప్రియమైన వారలారా, లోకాన్ని ఏమాత్రం కూడా స్నేహించకూడదు. స్నేహితులు కానీ, లోక సంబంధమైనటువంటి ఆచారాలు కానీ, లోక సంబంధమైనటువంటి పద్ధతులు కానీ, దీని ద్వారా మనకి ఎంతో నష్టం అనేది వాటిల్తా ఉంది. అందుకొరకే ఇశ్రాయేలు ప్రజలు, మీకు అర్థమవుతుంది కదా, ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎవరిని తిరస్కరించారు? గట్టిగా చెప్పాల, ఎవరు తిరస్కరించారు? దేవుణ్ణి తిరస్కరించారు. కనుక వారు ఏం కోరుకున్నారు చెప్పండి? అసలు మన పాఠం పేరు ఏంటిది? ఇశ్రాయేలు ప్రజలు రాజు కావాలని కోరుకున్నారు. అంటే ఇప్పుడు ఎవరిని తృణీకరించారు? దేవుణ్ణి తృణీకరించారు. మీకు అర్థమైంది కదా ఇప్పుడు? Very good. అలాగున దేవుని తృణీకరించడం వలన కనుక వారికి ఎంత నష్టం అనేది మీకు అర్థమైంది కదా ఇప్పుడు. అందుకొరకు మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి? మనము దేవునికి ఇవ్వాలి. మొదటి స్థానం అనేది ఎవరికి ఇవ్వాలా? దేవునికి ఇవ్వాలి. కనుక మనం ఏం చేసినా, ఎటు పోయినా, చదువుకున్నా, కనుక ముందున్న భవిష్యత్ దినాల కొరకై దేవుని పైన మనం ఆధార